హాయ్ అండి అందరికీ, welcome to my channel G S K talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసరికి కొబ్బరి అన్నం అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ కూడా. ఇంకా మేమైతే నిన్న గుడికి వెళ్ళాము. అక్కడ కొబ్బరికాయ కొడతాం కదా, ఒక చిప్ప మనకి ఇస్తారు కదా, దాంతో అయితే కొబ్బరి అన్నం అయితే చేసుకున్నాం మేము ఈరోజు. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఇంకా కొబ్బరిని అయితే చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడైతే పిండి జల్లెడ ఉంటుంది కదండి, సన్నగా ఉంటుంది. ఆ జల్లెడలో అయితే వడగట్టుకుంటున్నాను ఇలాగా కొబ్బరి పాలు తీయటం కోసం. మనం సేమ్ ప్రాసెస్ అయితే కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కర్చీఫ్ కానీ అట్లా దాంట్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. కానీ నాకెందుకో ఇట్లాగా జ వడగట్టే దాంతో అయితేనే సింపుల్ అనిపిస్తుంది. ఎప్పుడు కొబ్బరి అన్నం చేసుకోవాలనుకున్నా కూడా పాలు తీయటానికైతే ఇలానే చేస్తాను నేను. చాలా సింపుల్గా కూడా పాలు అనేవి తీసేసుకోవచ్చు కొబ్బరిలో నుంచి. ఇట్లా ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి, కొంచెం అంటే వాటర్ పోసుకొని అంతే. ఎక్కువ వాటర్ అనేది ఫస్టే యాడ్ చేయకూడదు, మళ్ళీ పాలు పలుచగానే అయిపోతాయి. ఒక్కసారి వడకట్టేసుకున్న దాన్ని మళ్ళీ మిక్సీ వేసుకొని ఇంకొకసారి కూడా ఇట్లా పాలన్నీ వచ్చేసే వరకు పిండేసుకోవాలి. ఇట్లా పిండి జల్లెడైతే మనకు కొబ్బరి కొంచెం కూడా కిందకి వెళ్ళదండి, పాలు వరకే దిగుతాయి. చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. నాకైతే ఒక చిన్న లోటా వరకు వచ్చినాయి పాలు. మేమైతే కొంచెం అన్నమే చేసుకుంటున్నాము, ఎందుకంటే కొబ్బరి చిప్ప సగమే కదా, చిన్నదే అది కూడా. ఇంక దానికే ఇంత ఒక లోటా వరకు వచ్చినాయి. చాలా చిక్కగా ఉన్నాయి పాలు కూడా. మిక్సీ వేసేటప్పుడు కొంచెం వాటర్నే యాడ్ చేయాలి, అప్పుడే మనకి పాలు చిక్కగా ఉంటాయి. ఇంకా ఈ అన్నం అయితే మనం బాస్మతి రైసే అక్కర్లేదు, నార్మల్గా మనం రెగ్యులర్గా యూస్ చేసుకుంటాం కదా, ఆ రైస్తో కూడా చేసేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మేమైతే ఇంకా ఈరోజు నార్మల్ రైస్ తోటే చేసుకుంటున్నాము. ఇంకా బియ్యాన్ని అయితే బాగా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక లోటా వచ్చినాయి కదా మనకి మిల్క్, ఇంకా దాంట్లోనే రెండు లోటాల వరకు వాటర్ అనేది యాడ్ చేసాము. బియ్యం అయితే ఒక లోటాకి పోసుకొని ఒక గుప్పెడన్ని యాడ్ చేసుకున్నాము. మేమైతే ముగ్గురము, మా ముగ్గురికి కరెక్ట్గా సరిపోయిద్ది. ఇంకా నైట్కి కూడా కొంచెం మిగిలిద్ది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. పాలు పాలల్లో కనుక మనం మిక్సీ వేసేటప్పుడే ఎక్కువ కనుక పోసేస్తే వాటర్ పలచబడిపోతాయి. అప్పుడు ఇందులో వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు. మేమైతే కొంచెమే కదా యాడ్ చేసాము, అందుకని చెప్పి లోటంబావు బియ్యానికైతే రెండు లోటాల వరకు పోసాము పాలు. ఒక లోట ఒక లోటా అయితే నీళ్ళు అనేది యాడ్ చేసుకున్నాము. తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలను అయితే చిన్న చిన్న ముక్కల్లాగా విరుపుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేయకూడదు, ఎందుకంటే మనకి కొబ్బరి ఫ్లేవర్ అనేది అస్సలు తెలీదు. ఒక చిన్న చెక్క ముక్క, లవంగాలు అనేది యాడ్ చేసుకున్నాము. ఒక రెండు ఇలాచీ కూడా యాడ్ చేసుకుంటే కొంచెం మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ దీంట్లోకి మనం ఏదైనా కాంబినేషన్గా కర్రీ అనేది చేసుకుంటాం కదా, అందుకని చెప్పి.
కొంచెం సాల్ట్నే యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మట్టుకి ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఇక్కడైతే మేము రైస్ కుక్కర్లోనే వండుకుంటున్నాము, చాలా బాగా వచ్చిద్ది పొడి పొడిలాడుతా కూడా. ఇంకా ఇక్కడైతే మా అమ్మ రైస్ కుక్కర్లో పెట్టేసి ఆన్ చేసేసింది. ఇది థర్టీ మినిట్స్ లోపే అయిపోయిద్ది. ఇంకా దీంట్లోకైతే కాంబినేషన్గా ఈరోజు పన్నీర్ కర్రీ అయితే చేసుకుంటున్నాము, ఎక్కువ మసాలాలు ఏమి వాడకుండా. ఎందుకంటే నేను ఇప్పుడు డెలివరీ అయ్యి వన్ మంత్ అవుతుంది, మసాలాలన్నీ ఎక్కువ తినకూడదు కదా, అందుకని చెప్పి జీడిపప్పులు అవేమీ కూడా యాడ్ చేయట్లేదు. ఉట్టిగానే మామూలు కర్రీ వండినట్టే వండుకుంటున్నాము. కొంచెం అంటే కొంచెం మసాలా యాడ్ చేసుకొని అంతే. ఈ పన్నీర్ అయితే నేను ఇంట్లోనే తయారు చేశానండి. మనకి కావాలంటే షార్ట్స్లో వీడియో పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే చూడండి. చాలా సింపుల్గా అయితే చేసేయచ్చు. నేనైతే ఈ పన్నీర్ చేయటం మాకు విజయవాడలో వరదలు వచ్చినాయి కదా, అప్పుడైతే నేర్చుకున్నాను. అదేంటో అనుకుంటున్నారా? మాకు ఈ వరదలు వచ్చినప్పుడైతే పాల ప్యాకెట్లు చాలా ఇచ్చేవాళ్ళు, రోజు ఒక నాలుగైదు దాకా ఇచ్చేవాళ్ళు. ఇంకా ఆ పాలతో అయితే రోజు మనం ఎన్ని తాగినా కానీ మహా అయితే ఒక రెండు అయితే తాగలుగుతాం అంతే కదా. ఇంకా అలా ఉండిపోయేవి పాలు, వేస్ట్ అయిపోకూడదని చెప్పి పన్నీర్ అయితే అప్పుడు ట్రై చేశాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు చేయటం ఇది సెకండ్ టైము. ఇంకా అన్నీ అలా మగ్గపెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మసాలా అయితే తయారు చేస్తున్నాను. టమాటాలు అవన్నీ చల్లారాలి కదా, ఈ గ్యాప్లో అయితే ఇలా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, పెరుగు వేసుకొని, ఇంకా గరం మసాలా కూడా కొంచెమే వేసుకుంటున్నాను. ఇంకా ఒక వేరే గిన్నె పెట్టుకొని ఇట్లా నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యిలో కనుక ఈ మసాలాని మగ్గించుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా వచ్చిద్ది. నెయ్యి లేకపోతే బటర్ కూడా చేసుకోవచ్చు. మా దగ్గర అయితే బటర్ లేదు, అందుకనే నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు కొంచెం కలుపుకుంటూ ఉండాలి, అడుగు అయితే అంటుకుపోతూ ఉండిద్ది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇట్లా పెరుగు యాడ్ చేయటం వల్ల ఏమైందంటే గ్రేవీ అనేది ఎక్కువ వచ్చిద్దండి. పెరుగు లేదంటే ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా దగ్గర అయితే లేదు, అందుకని పెరుగుతోనే చేస్తాను నేను ఎప్పుడు. ఇంకా వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని కాసేపు అయితే మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు. తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసేసుకుంటే అయిపోద్ది. కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకని నేనైతే పన్నీర్ కర్రీని ఇలా ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ మట్టికి. ఒకసారి పన్నీర్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక ఇట్లా ట్రై చేయండి. మసాలాలు ఏమీ ఎక్కువ యూస్ చేయకుండా అయితే చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిద్ది. ఇంకా మనకైతే పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇందాక రైస్ కుక్కర్లో పెట్టాం కదా రైసు, ఇంకా అది కూడా ఉడికిపోయిందండి. చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. చూడండి మీరే ఎంత బాగుందో. ఒకసారి అయితే ఈ రెండు ట్రై చేయండి. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతే ఈ వీడియో. Bye bye.